శ్రీ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. యస్య హస్తే గదే చక్రం గరుడో యస్య వాహనం శంఖకరతలే యస్య సమే విష్ణు ప్రసీదత. నమోస్తు దేవి గాయత్రి సావిత్రి త్రిపదేశ్వరి అజరే అమరే దేవి త్రాహి మాం భవసాగరాత్. యావర్ణ పదవాక్యార్థ గద్యపద్య స్వరూపిణి వాచినర్తయ తుక్షిప్రం మేధాం దేవి సరస్వతి. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. మన KaalaYogam యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా శుభాశీస్సులు తెలుపుతూ, మొదటగా పెట్టినటువంటి శ్రావణమాస వైశిష్ట్యం గురించి మంచి ఆదరణ వచ్చినందుకు గాను అక్కడ చూసినటువంటి వాళ్ళందరూ కూడా ఇంకా మాకు జ్ఞాన విషయం చెప్పండి, ఇంకా ముందు వచ్చేటువంటి పండగల గురించి కానీ ఇంకా ఇతరత్ర శాస్త్ర విషయాల గురించి చెప్పండి అని చెప్పి మంచి స్పందన ఇచ్చినందుకు గాను అది దృష్టిలో పెట్టుకొని అందరికీ కూడా మాకు తోచినటువంటి జ్ఞానాన్ని మీకు అందించాలనేటువంటి సంకల్పంతో ఇప్పుడు భాద్రపద మాసంలో వచ్చేటువంటి వినాయక చవితి సంబంధించినటువంటి విషయాన్ని కూడా చెప్దామని మేము సంకల్పించాము. చాలా క్లుప్తంగా, అంటే ఇప్పుడు మనం చేసేటువంటి దానికి అసలు శాస్త్రంలో ఉన్నటువంటి దానికి వైవిధ్యము తెలుపుతూ అసలు ఎట్లా జరుపుకోవాలి అనేటువంటి విషయాన్ని క్లుప్తంగా చెప్పేటువంటి ప్రయత్నాన్ని మేము అందిస్తాము. అందరూ సావధానంగా వినండి. అయితే అసలు వినాయక చవితి అంటే ఏమిటి? ఈ వినాయకుడు అనేటువంటి వాడు ఎప్పుడు జన్మించినాడు? ఈ వినాయక చవితి ద్వారా మనము ఏమి నేర్చుకోవాలి? ఈ దీక్ష విషయాలు ఏమిటి? ఈ దీక్ష ఉపాసన ఏ విధంగా చెయ్యాలి అంతా కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము. అయితే ముందుగా మనం ఎక్కడికి వెళ్ళాలి వినాయకుడి గురించి తెలుసుకోవాలి అంటే ద్వాపర యుగము కలియుగము సంధి కాలానికి వెళ్ళాలి. అంటే ద్వాపర యుగం పూర్తవుతుంది, కలియుగం ప్రారంభమయ్యేటువంటి సమయంలో వ్యాసో నారాయణో హరిహి అంటే మన వ్యాస మహర్షి నారాయణుడితో సమానమైనటువంటి ఆ ముని ఈ వచ్చేటువంటి కలియుగంలో మానవులందరూ కూడా అల్పబుద్ధితోటి ఉంటారు. వారికి ఈ వేదాన్నంతా కూడా చదివేటువంటి మేధాశక్తి ఉండదు అని ముందుగానే గ్రహించి ఈ వేదాన్ని వ్యాసము చెయ్యాలి. అందుకే మనం వ్యాస పూర్ణిమగా మనం ఆయన ఉత్సవాన్ని ఆషాఢ పౌర్ణిమకు జరుపుకుంటాం. ఆయన వేదాలన్నిటినీ కూడా నాలుగు విధములుగా నాలుగు భాగాలుగా ఆయన వ్యాసం చేయడం జరిగింది. ఆ వ్యాసం చేసేటువంటి ముందు ఇలా మన మానవులందరికీ కూడా సులభ విధముగా దీన్ని వ్యాసం చెయ్యాలి, అష్టాదశ పురాణములన్నిటినీ కూడా సులభంగా మన మానవులకందరికీ అందించాలి అనేటువంటి సంకల్పంతో ఆయన ధ్యాన సమాధిలో కూర్చొని ప్రయత్నం చేస్తూ ఉండగా ఆయనకు మార్గం దొరకట్లేదట. ఎంత ధ్యానించినను ఎంత మనసు పెట్టినను ఆ వ్యాసము చేసేటువంటి మార్గాన్ని ఆయన తెలుసుకోలేకపోతూ ఉన్నాడు. ఆయన కొంత బాధపడి ఇదంతా మనల్ని సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి బ్రహ్మ దగ్గరికే వెళ్ళి తెలుసుకోవాలి అని చెప్పి తన ధ్యాన సమాధిలో ఉన్నప్పుడే సూక్ష్మ రూపంలో బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళినాడు. అక్కడ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి, ఓ బ్రహ్మదేవా, నాకు ఈ విధముగా నేను కలియుగంలో మానవులందరికీ కూడా సులభతరంగా ఈ వేదాన్ని అందించటానికి, శాస్త్ర విషయాలన్నింటినీ కూడా అందించటానికి సంకల్పం చేశాను. నాకు కృష్ణుడు ఆ బాధ్యత అప్పజెప్పాడు. కాబట్టి నాకు ఆ మార్గంలోకి వెళ్ళటానికి సమర్థత చాలటం లేదు. నేను ఆ వేదాన్ని వ్యాసం చేయలేకపోతున్నాను. నాకు తగు మార్గం చెప్పండి అంటే, ఓ వ్యాసముని, ఈ యొక్క సందర్భము పూర్వం నాకు కూడా వచ్చింది, ఆ సందర్భాన్ని చెబుతా, సావధానంగా విను అని ఆ యొక్క బ్రహ్మదేవుడికి కలిగినటువంటి ఆ సంఘటనని వ్యాస మహామునికి బ్రహ్మదేవుడు చెప్తున్నాడు. పూర్వం, సృష్టికి పూర్వం అంటే ఇంకా సృష్టి జరగలేదు. ఆ సృష్టికి పూర్వంలో నారాయణుడి యొక్క కమలం నుంచి ఉద్భవించినటువంటి బ్రహ్మకి నారాయణుడు సృష్టి చేయాలనేటువంటి బాధ్యత అప్పచెప్పాడు. కాబట్టి ఆయన నారాయణుడి యొక్క సంకల్పాన్ని అనుసరించి తాను కూడా సృష్టిని చేయాలని చెప్పి ప్రాణాయామం చేసి సృష్టిని సృజిస్తున్నాడట. ఆ సృజిస్తున్నటువంటి సమయంలో ఈ మానవాకారం రావట్లేదట. అంటే మానవాకారం వస్తుంది కానీ తల కాళ్ళు పైకి, తల కిందకి, చేతులు పైకి, కాళ్ళు వంకరగా ఈ విధముగా ఈ యొక్క సృష్టి వస్తునేటప్పటికీ ఇదంతా ఈ సృష్టి ఏమిటి, ఈ విధంగా సృష్టి వస్తే గనక లోకనాశనం అవుతుంది, కాబట్టి ఇది కాదు, ఇంకా మంచి విధముగా సృష్టిని చెయ్యాలని చెప్పి ఒక్కసారి కళ్ళు మూసుకొని ఓంకారాన్ని జపించాడట. ఆ ఓంకారం జపించినటువంటి సమయంలో ఆయన ఓంకార శబ్ద స్వరూపంలో నుంచి ఒక కాంతి బయటకు వచ్చిందట. ఆ కాంతిలో గజముఖముతోటి నాలుగు ముఖములు, గజముతో పాటుగా నాలుగు ముఖములు గల ఒక స్వరూపం దర్శనమిచ్చిందట. అదే విఘ్నేశ్వరుడి యొక్క దర్శనము, అదే వక్రతుండ వక్రతుండ దర్శనం అయిందట బ్రహ్మదేవుడికి. ఓం అంటే మీరు మీరు చూస్తే గనక ఓంకారం కూడా వినాయకుడి ఆకారంలోనే ఉంటుందండి. ఇట్లా మూడు తర్వాత తొండం ఉంటుంది కాబట్టి ఆ ఓంకారం నుంచి వచ్చినటువంటి దర్శనమే ఆ గజముఖ దర్శనం. కాబట్టి ఆయనని చూసి ఈ విధంగా బ్రహ్మదేవుడు స్తుతించినాడు. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. స్వామి, నేను సృష్టిని చేయదలిచాను, నాకు తగు జ్ఞానాన్ని మీరు ఇవ్వవలసింది అని ఆ వచ్చినటువంటి గజముఖ స్వరూపాన్ని కోరితే తథాస్తు అని చెప్పి జ్ఞానాన్ని ఇవ్వగా ఆయన అప్పటి నుంచి సృష్టిని చక్కగా చేయడం ప్రారంభం చేశాడు. ఇక్కడ వక్రతుండ అనేటువంటి నామ అర్థము ఏమి అంటే వక్రతుండ వక్రాన్ తుండయతీతి వక్రతుండ అంటే వక్రములు తుండ తుండయతి అంటే తుండములు అంటే ముక్కలు ముక్కలుగా చేసేటువంటి వాడు వక్రతుండు. మరి ఎట్లాంటి వక్రములు?
భగవంతుడు దగ్గర చేరడానికి అడ్డుగా ఉండేటువంటి వక్రములన్నీ కూడా విఘ్నములే. అంటే ఇక్కడ మనము వక్రము అంటే విఘ్నము అని అర్థము చేసుకోవాలి. కాబట్టి మనకి అంతర్ అంతర్వక్రాలు ఎన్నో, బహిర్వక్రాలు ఎన్నో. ఇప్పుడు మనం ఇల్లు కడదాం అనుకుంటున్నామండి, ఎన్ని విఘ్నములు వస్తాయి మనకి. ఆ పని ఉండదు, ఈ పని ఉండదు, ఆ వస్తువు దొరకదు, ఈ వస్తువు దొరకదని మనకి ఎన్నో విఘ్నములు ఉంటాయి. మరి బ్రహ్మదేవుడు ఈ సృష్టినే సృష్టిద్దామన్నప్పుడు ఆయనకి ఎన్ని విఘ్నములు కలిగి ఉండాలి. కాబట్టి ఈయన దర్శనంతో తన అజ్ఞానం అంతా తొలగిపోయి తాను కూడా ఈ సృష్టిని చేసేటువంటి జ్ఞాన మార్గంలో తాను కూడా వెళ్ళి సృష్టిని చేశాడట. ఇదే విషయాన్ని మన వ్యాస మహామునికి చెప్పి ఒక గణపతికి గణపతి బీజాక్షరాన్ని ఈ వ్యాస మహామునికి ఉపదేశిస్తే ఆయన భూలోకంలో ఉన్నటువంటి బదరీ క్షేత్రానికి వచ్చి సరస్వతీ నది పుట్టినటువంటి స్థలములో తాను కూడా తపస్సు చేయసాగాడట. తపస్సు చేయగానే తాను కూడా ఏ విధంగా బ్రహ్మదేవుడికి ఆ వక్రతుండ స్వరూపం దర్శనమైందో ఈ వ్యాస మహామునికి కూడా ఆ వక్రతుండ దర్శనం జరిగి తాను కూడా ఈ వేదము ఈ వేదములన్నీ కూడా చక్కగా వ్యాసం చేసి మనకు అందించగలిగినాడు. అది మన వక్రతుండు యొక్క మహిమ. కాబట్టి అన్ని విఘ్నాలు తొలగించేటువంటి వాడు వక్రతుండు. కాబట్టి మనం ఏ పూజ చేసే ముందైనా ఖచ్చితంగా వక్రతుండుడికి మనము తప్పకుండా పూజ చేసే ఇంకొక పూజకు మనం వెళ్ళాలి. కాబట్టి ఆయనే ప్రథమ పూజ్యుడు. అయితే మనందరికీ తెలిసినటువంటి విషయం ఏంటిదంటే వక్రతుండు అంటే ఒకటే స్వరూపం అనుకుంటున్నారు. ఈ వక్రతుండు వేరు, పార్వతీ పరమేశ్వరులకు పుట్టినటువంటి ఆ గజాననుడు వేరు. ఈయన ముందుగానే బ్రహ్మదేవుడికి ప్రత్యక్షమై ఆయన దేవతలందరికీ కూడా ప్రథమ పూజ్యుడుగా ముందు నుంచే ఉన్నాడు. ఈయనకి కూడా ఆయన శిరచ్ఛేదం జరిగినప్పుడు గజముఖమే పెట్టడం జరిగింది. కాబట్టి ఆయనను కూడా మనం గజముఖుడుగానే మనము ఇవ పూజ చేస్తూ ఉన్నాం. మనం ఇప్పుడు ఆ భాద్రపద శుద్ధ చవితి నాడు జరిగేటువంటి వ్రత విషయాల గురించి తెలుసుకుందాం. ఈ యొక్క వ్రతాన్ని భాద్రపద శుద్ధ చవితి నాడు చెయ్యాలి. ఎందుకంటే పార్వతీదేవి ఆ రోజే ఆ తన యొక్క నులుగు పిండితోటి స్వరూపాన్ని తయారు చేసి దానికి ప్రాణప్రతిష్ఠ చేసినటువంటి రోజు ఈ భాద్రపద శుద్ధ చవితే. కాబట్టి మనము ఇప్పుడు ఈ విఘ్నేశ్వరుడు గురించి తెలుసుకుందాం. అసలు ఈ కథ ఎక్కడ ప్రారంభమైంది అంటే, పూర్వంలో భా మహాభారతంలో అరణ్యవాసానికి వెళ్ళినటువంటి ధర్మరాజుకి శౌనకాది మహామునులు, సూత మహాముని ఒక దగ్గర నైమిషారణ్యం అనేటువంటి ప్రదేశంలో కాలక్షేపం చేస్తుండగా అదే సమయంలో వీళ్ళు కూడా అక్కడికి వెళ్ళి, మా స్థితి ఏమిటి, మాకు ఇన్ని విఘ్నాలు ఎందుకు కలుగుతున్నాయి, మాకు అసలు ఇంత కష్టపూరితమైనటువంటి జీవితం గడపాల్సినటువంటి పాపము పూర్వజన్మలో ఏం మేమేమి చేశాము, ఒకవేళ ఇప్పటి నుంచి మాకు సులభమైనటువంటి విధముగా మేము జీవితాన్ని సాగించాలంటే మేమేమి చేయాలి, ఏదైనా వ్రతం ఉంటే చెప్పండి అని ధర్మరాజు సూత మహాముని అడగగా అప్పుడు సూత మహాముని ఈ విధంగా చెప్తున్నాడు, ఓ ధర్మరాజా, వినాయక చవితి వ్రతాన్ని నువ్వు ఆచరించు, తప్పకుండా నీ విఘ్నాలన్నీ తొలగిపోతాయి అని చెప్పేసి సూత మహాముని ధర్మరాజుకు చెప్పాడు. ఆ వ్రత విధానం ఏమి అని చెప్పి ధర్మరాజు అడిగాడట. అప్పుడు ధర్మరాజుకి సూత మహాముని ఈ విధంగా చెప్తున్నాడు, ఓ ధర్మరాజా, ఈ యొక్క వ్రతాన్ని భాద్రపద శుద్ధ చవితి నాడు ఆచరించాలి. భాద్రపద శుద్ధ చవితి నాడు ప్రాతకాలమున శుచిర్భూతుడై చక్కగా నిత్య కర్మలన్నీ కూడా పూర్తి చేసుకొని తూర్పు భాగమున గాని ఉత్తర భాగమున గాని ఒక చోటు చూసుకొని అక్కడ గోమయంతో అలికి అలికిన చోట ఒక తుండు పరిచి తుండు మీద బియ్యము పోసి బియ్యము మీద మన అనుకూలతను బట్టి మన స్తోమతను బట్టి బంగారు బొమ్మ గాని వెండి బొమ్మ గాని తర్వాత రాగి బొమ్మ గాని లేదా మట్టి బొమ్మ గాని మన స్తోమతకు తగ్గట్టుగా గణేశుడి యొక్క ప్రతిష్టాపన చేసి గణేశుడికి చక్కగా షోడశోపచార పూజములు చేయాలి. షోడశోపచార పూజములు అంటే ధ్యానము, ఆవాహనము, అర్ఘ్యము, పాద్యము, ఆచమనీయము, స్నానము, వస్త్రము, యజ్ఞోపవీతము, గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము, తాంబూలము, కర్పూర నీరాజనం, మంత్రపుష్పం, ఆత్మ ప్రదక్షిణ ఉపచారములతోటి గణపతిని పూజించాలి. ఇక్కడ ఈ భాద్రపద శుద్ధ చవితి నాడు ఇంకొక రెండు విషయములు ఉన్నవి. అవి ఏమిటంటే దూర్వాయుగ్మ పూజ. దూర్వాయుగ్మ పూజ అంటే గరికతోటి స్వామిని అర్చించాలి. గరిక అంటే గడ్డి. ఆ యొక్క గడ్డితోటి కూడా స్వామిని అర్చించినట్లయితే మనకి చక్కటి జ్ఞానాన్ని ఇస్తాడు ఆ స్వామి. తర్వాత ఇక్కడ మనకి ఏకవింశతి పత్ర పూజ అని చెప్పి ఒక ఇరవై ఒక్క పత్రములతోటి స్వామిని పూజించాలి అని చెప్పి మనకి పురాణములలో చెప్పబడింది. ఏదో మనకు బజారులో ఏదో కాష్టము దొరికింది, ఏదో గడ్డి దొరికింది అని చెప్పి ఏవి పడితే అవి తెచ్చి పూజ చేయకూడదు. ఇప్పుడు ఇరవై ఇరవై ఒక్క రకములైనటువంటి పత్రములను నేను ఇక్కడ చెబుతున్నాను. మీకు స్క్రీన్ మీద వాటికి తెలుగు నామము అలాగే వాటి యొక్క బొమ్మ మీకు ఇక్కడ స్క్రీన్ మీద వస్తుంది. గమనించి అన్నీ దొరకకపోవచ్చును, కానీ దొరికినటువంటివన్నీ కూడా సమకూర్చుకొని చేసే ప్రయత్నం మనం అందరం కూడా చెయ్యాలి. ముఖ్యంగా మాచీపత్రము, బృహతీ పత్రము, బిల్వపత్రము, దూర్వాయుగ్మ పత్రము, బదరీ పత్రము, దత్తూర పత్రము, అపమార్గ పత్రము, తులసీ పత్రము, చూతపత్రము, కరవీర పత్రము, విష్ణుక్రాంత పత్రము, దాడిమీ పత్రము, దేవదారు పత్రము, మరువక పత్రము, సింధువార పత్రము, జాతీ పత్రము, గండకీ పత్రము, శమీ పత్రము, అశ్వత్థ పత్రము, అర్జున పత్రము, అర్కపత్రము మొదలగు ఇరవై ఒక్క పత్రములతోటి స్వామిని అర్చించాలి. స్వామిని అర్చించిన తర్వాత స్వామి యొక్క కథాశ్రవణము చేయాలి. ఏమేమి చేయాలి? స్వామి యొక్క కథాశ్రవణం గజాసురుడి యొక్క వధ అంటే గజాసురుడు శివుడి యొక్క కడుపులో ఉంటే విష్ణుమూర్తి ఆయనను ఎట్లా బయటికి తెచ్చాడు ఒకటి, తర్వాత గణేశుడి యొక్క జననము, తర్వాత విఘ్నేశ్వరాధిపత్యం అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి గణేశుడికి ఈ ఆధిపత్యం గురించి పోరు పెడితే ఎవరు గెలిచారో దానికి సంబంధించింది. అలాగే ఆ రోజు చంద్రదర్శన దోషం ఎందుకు, ఈ నాలుగిటితో పాటుగా శమంతకోపాఖ్యాన కథ శ్రవణం చేసి ఆ యొక్క కథాక్షతలను శిరస్సు మీద వేసుకోవాలి.
శిరస్సు మీద వేసుకున్న తర్వాత ఇక్కడ ఇప్పుడు బయట ఎక్కువగా ఆచరణలో లేదండి, కానీ ఇప్పుడు ఒక కొత్త విషయాన్ని మీ అందరికీ చెప్పబోతున్నాను. గణపః తర్పణ ప్రియ అన్నారు. అలా ఎందుకంటే విష్ణువు అలంకార ప్రియుడు, శివుడు అభిషేక ప్రియుడు, అమ్మవారు అర్చన ప్రీతి కలది. ఎందుకంటే మనం అందరం కుంకుమార్చన చేస్తూ ఉంటాం, అందుకనే స్త్రీలందరూ కూడా. కాబట్టి అమ్మవారు అర్చన ప్రీతి కలది కాబట్టి అట్లాగే గణపతి కూడా తర్పణ ప్రియుడు. అంటే గణపతికి చతురావృత్తి తర్పణం అనేటువంటిది ఒక శాస్త్ర విధానంలో ఉందండి. ఇది ఒకవేళ మంత్రోపాసన ఉన్నటువంటి వారు దానికి తగ్గట్టుగా, ఒకవేళ మాకు ఏ మంత్రోపాసన లేదు అన్నటువంటి వారు కూడా ఒక విధానం ఉంది. మంత్రోపాసన ఉన్నటువంటి వారేమో ఏదైతే మంత్రోపాసన వారికి ఉందో ఆ మంత్రోపాసన చెబుతూ గరిక ఇట్లా చేతిలో పట్టుకొని కింద విఘ్నేశ్వరుడి యొక్క ప్రతిమనో బొమ్మనో ఏదో ఒకటి పెట్టుకొని ఈ తర్పణ విడిచినటువంటి నీళ్ళన్నీ కూడా ఆయన పాదాల మీద పడేటట్టుగా దాన్ని తర్పణ చేయాలి. ఒకవేళ మంత్రోపాసన లేని వారేమో అష్టోత్తర శతనామావళి తీసుకొని విఘ్నేశ్వరుడిది ఒక్కొక్క నామం చెబుతూ నాలుగు నాలుగు సార్లు నీళ్ళని ఇట్లా గరిక చేతికి పట్టుకొని నాలుగు నాలుగు సార్లు ఆ స్వామి మీద పడేటట్టుగా మనం విడిచిపెట్టాలి. మీకు ఉదాహరణగా ఓం విఘ్నేశ్వరాయ నమః, మహాగణపతిం తర్పయామి, మహాగణపతిం తర్పయామి, మహాగణపతిం తర్పయామి, మహాగణపతిం తర్పయామి ఈ విధముగా నాలుగు సార్లు ఇట్లా ప్రతి నామంకి విడిచిపెడితే నూట ఎనిమిది ఇంటూ నాలుగు అంటే నాలుగు వందల ముప్పై రెండు సార్లు అవుతుందండి. ఇంకొక మూడు నామాలు కూడా మనం జత చేర్చి మనం విడిచిపెట్టాలి. ఏంటిది? వల్లభ గణపతయే నమః, ఇంకొకటి వరసిద్ధి వినాయకాయ నమః, తర్వాత లక్ష్మీ గణపతయే నమః. ఈ మూడు నామాలు మళ్ళీ చేర్చి మళ్ళీ వాటికి కూడా ప్రతి నామంకి నాలుగు నాలుగు సార్లు విడిచిపెడితే నాలుగు వందల ముప్పై రెండు ప్లస్ పన్నెండు మనకి నాలుగు వందల నలభై నాలుగు సార్లు అవుతుంది. దీన్నే చతురావృత్తి అంటారు. ఈ తర్పణము తొమ్మిది రోజులు చేసినా సరే, లేదా కేవలం ఆ వినాయక చవితి ఒక్క రోజన్నా పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత ఈ తర్పణాదులు విడిచిపెట్టినా సరే. ఇక్కడ మీకు ఇంకొక సందేహం ఉంటుంది, విఘ్నేశ్వరుడికి పెట్టాల్సినటువంటి నైవేద్యములు ఏమి అంటే, విఘ్నేశ్వరుడికి ఈ కుడుములు తదితర ప్రసాదాలతో పాటుగా మనము ఇష్టంగా పెట్టాల్సినటువంటి నైవేద్యము దోసపండు అండి. ఇది మీకు కొత్తగా అనిపించవచ్చును. ఎందుకు దోసపండు అంటే కేవలం జ్ఞాన విషయములలో ఒక దోసపండుకి అనుసంధించి మాత్రమే విషయం చెప్పారు. ఒక దోసపండు తప్పించి ఇంకా వేరే ఇతర ఏ పండ్లకి కూడా జ్ఞాన సంబంధమైనటువంటి జత చేర్చి చెప్పలేదు. ఏ మంత్రంతో చెప్పారంటే త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్ అనేటువంటి ఈ మంత్రంలో మన యొక్క శరీరము ఈ దోసపండు తీగ నుంచి ఎట్లాగైతే విడిపోతుందో ఆ విధంగా విడిపోవాలి అనేటువంటి ఉదాహరణతో చెప్పారండి. కాబట్టి మన జ్ఞానం కొరకు, ఇదంతా మనకు అలవాటు కొరకు దోసపండు ఒకటి స్వామికి నైవేద్యం పెట్టి తలా ఒక ముక్క అందరూ తీసుకుంటే చాలా శ్రేష్టము. అయితే తర్వాత ఆ రోజు భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రదర్శనం ఎవ్వరూ చెయ్యరాదు. ఒకవేళ చంద్రదర్శనం చేసినట్లయితే ఈ పైన ఏవైతే కథలు నేను చెప్పానో ఆ కథాక్షతలు శిరస్సు మీద వేసుకోవడం ద్వారా ఆ చంద్రదర్శన దోషము పోతుంది. కానీ వీలైనంత వరకు కూడా చంద్రదర్శన దోషము చంద్రదర్శన చేయకుండా ఉండటమే మంచిదిగా మనం అందరం కూడా భావించాలి. అయితే తర్వాత ఇప్పటివరకేమో విఘ్నేశ్వరుడి యొక్క వ్రత నియమాదులు, ఆయన వైశిష్ట్యము, కథ కథలన్నీ కూడా చెప్పుకుందాం. అసలు ఇప్పుడు మనం చేస్తున్నటువంటి తప్పులు ఏమిటి అంటే చాలా అత్యంత ఘోరమైనటువంటి తప్పులు మనం అందరం కూడా చేస్తున్నామండి. ఎందుకంటే మనకిక్కడ వినాయక నవరాత్రులు అంటే భక్తి ప్రాధాన్యము, కానీ మేము చిన్న వినాయకుడిని పెట్టాము, పెద్ద వినాయకుడిని పెట్టాము, మాది చిన్న వినాయకుడు, మీది పెద్ద వినాయకుడు అనేటువంటి పొంతన పోలికలు ఇక్కడ అవసరం లేదు. ఇక్కడ భక్తి ప్రాధాన్యమే ముఖ్యం. ఇంకొక వెర్రి బయలుదేరిందండి, మీకు ఇది చెప్పాలో చెప్పకూడదు అర్థం కావట్లేదు, కానీ తామస గుణమైనటువంటి ప్రసాదాలన్నీ కూడా విఘ్నేశ్వరుడు పెట్టి ఈ ప్రసాదాన్ని మీరందరూ కూడా తినండి అని చెప్పి అందరికీ పెడుతున్నారండి. ఇది ముమ్మాటికి తప్పు. ఖర్చుతో పాటుగా మీకు పాపము కూడా వస్తుంది. విఘ్నేశ్వరుడికి పెట్టాల్సినటువంటి నైవేద్యములు సాత్వికమైనటువంటివి పెట్టాలే కానీ మనం ఏవైతే పొద్దున అల్పాహారం చేస్తాము, లేదంటే ఏదో ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు తినేటువంటి పదార్థాలన్నీ కూడా గణపతికి పెట్టి మనం తినడం ద్వారా ఎటువంటి ఫలితము రాదు. ఫలితం రాకపోగా అత్యంత పాపాత్ములము అవుతాము. ఇంకొకటి, అన్నదానము చెయ్యాలి, కానీ అక్కడ అన్నదానం చేసేటువంటి దగ్గర కూడా ఏదో వ్యక్తిగత లాభాలకు, అంటే నేను ఇట్లా అన్నదానం చేయడం ద్వారా నాకు పేరు వస్తుంది అనేటువంటి అర్థం వచ్చే విధంగా అక్కడ వాళ్ళ యొక్క పేరు కొరకు ఏవేవో పదార్థములన్నీ కూడా పెట్టి ఈ అన్నదాన ప్రాచుర్యాన్ని తగ్గిస్తూ ఉన్నారు. దయచేసి ఇవన్నీ కూడా వినాయక వ్రతానికి సంబంధించినటువంటివి కాదు. ఎవరు కూడా ఈ వినాయక నవరాత్రులలో ఇట్లాంటి తప్పులు చెయ్యవద్దు. గణపతికి ఎటువంటివి ముమ్మాటికి కూడా నచ్చవు. కాబట్టి ఎవరు కూడా ఇటువంటి తప్పులు చేయవద్దు. ఒకవేళ ఎవరైనా చేస్తే ఇది తప్పు అని చెప్పి వాళ్ళను కూడా మంచి దారిలో నడిపించండి. అయితే మనం గణపతి స్వరూపాన్ని చూసి ఏమి నేర్చుకోవాలి అంటే, ఆయనకి పెద్దని చెవులు ఉంటాయి, అలాగే ముఖం మీద తొండం ఉంటుంది. అంటే మాట్లాడడానికి ముందుగా అంటే ఆయన జిహ్వ ముందు ఇలా ఒక తొండం ఉంటుంది. అలాగే నాలుగు భుజములు ఉంటాయి, పెద్ద ఉదరం ఉంటుంది, మూషిక వాహనం. ఈయన గణపతి స్వరూపం, గణపతి స్వరూపం. అయితే దీంట్లో నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఆయన పెద్ద చెవులను చూసి ఎక్కువ విషయాన్ని వినాలి.
అలాగే ఇట్లా మూతి ముందు తొండం ఉండడాన్ని చూసి తక్కువ మాట్లాడాలి అనేటువంటి విషయాలను తెలుసుకోవాలి. అలాగే ఆయన నాలుగు భుజములు ఉన్నాయి. నాలుగు భుజములు అంటే మనకి మానవులకు రెండే భుజములు ఉంటాయి. కానీ ఈ రెండు భుజములతో కూడా అంటే మనం ఒక్కసారి బయటికి వెళ్తే నాలుగు పనులు చేసుకొని వచ్చే విధంగా ఉండాలి అనేటువంటిది ఆయన స్వరూప పరమార్థం. అలాగే మూషిక వాహనం ఉంటుందండి. ఒక గజము లాంటి స్వరూపం మీద మూషిక వాహనం ఉండడం ఏంటిదండి అంటే దీని అర్థం ఏంటంటే మనిషి అనేటువంటి వాడు పెద్ద కొండంత లక్ష్యాన్నైనా సాధించగలడు మూషికం లాంటి భక్తి ఉంటే గనక. అంటే తన యొక్క పని ఎందు భక్తి మరియు లక్ష్య ఛేదన ఎందు దృష్టి ఉంటే కొండంత లక్ష్యాన్నైనా మానవుడు సాధించగలడు అని అర్థం వచ్చే విధంగా మనం మూషిక వాహనాన్ని ఆదర్శంగా తీసుకోవాలండి. అలాగే మనం ఇంకొకటి బయట బాగా దుష్ప్రచారం జరిగేటువంటి రెండు విషయాలు ఉన్నాయండి. సిద్ధి బుద్ధి అనేటువంటి వాళ్ళు వినాయకుడి యొక్క భార్యలని బాగా దుష్ప్రచారం జరుగుతుంది. ఇది ముమ్మాటికి తప్పు. సిద్ధి బుద్ధి అనేటువంటి వాళ్ళు వినాయకుడి యొక్క భార్య కాదు, వినాయకుడికి వివాహం కాలేదు. ఇది కూడా ఇవి రెండు కూడా వినాయకుడు ఇస్తాడు అని అర్థం. సిద్ధి బుద్ధి ఇవి రెండు కూడా ఈ వినాయక నవరాత్రులు చక్కగా ఆచరిస్తే వినాయకుడు మనకు సిద్ధిని బుద్ధిని ఇస్తాడని అర్థం. అలాగే లక్ష్మీ గణపతి అంటే గణపతి భార్య లక్ష్మి అని కాదండి, చాలా పొరపాటు. ఎందుకంటే గణపతి గణపతికి లక్ష్మీ అమ్మవారు తల్లి లాంటిది కాబట్టి మనం ఎప్పుడు కూడా అట్లాంటి పొంతనలు కలపరాదు. లక్ష్మినిచ్చే గణపతి అని అర్థం. అంటే లక్ష్మీ గణపతి అంటే లక్ష్మినిచ్చేవాడని, సిద్ధిబుద్ధి గణపతి అంటే సిద్ధిబుద్ధినిచ్చేవాడని, వరసిద్ధి గణపతి అంటే వరములను త్వరగా సిద్ధింపజేసే వినాయకుడని మనం ఇక్కడ అర్థం తీసుకోవాలి తప్పితే వాళ్ళని భార్యలుగా పొంతన చెయ్యరాదు. అలాగే ఇంకొక బాగా తప్పుడు ప్రచారం ఇంకొకటి కూడా జరుగుతున్నది. మనకి నవరాత్రులు అంటే తొమ్మిది రోజులు పూర్తిగా చేసి పదవ రోజు పొద్దున ఉద్వాసన చేస్తేనే వాటిని నవరాత్రులు అంటారండి. మనకి వీలుకు తగ్గట్టుగా మూడు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు, ఇక తొమ్మిదికి ముందు ఎన్ని రోజులు చేసినా అవి నవరాత్రుల కిందకి రావు. నవరాత్రులు అంటే ఖచ్చితంగా తొమ్మిది రోజులు దీక్షతోటి ఉండి ఏకభుక్తం ఉండి భూశయనం చేసి మాంసాహారాన్ని విడిచిపెట్టి కామక్రోధ లోభ మద మాత్సర్యాలన్నింటినీ కూడా అదుపులో పెట్టుకొని ఎవరైతే పైన చెప్పిన విధంగా నవరాత్రులను ఆచరిస్తారో దీన్నే వినాయక నవరాత్రులు అంటారు తప్పితే మన అనుకూలతలను బట్టి లేదా మన పనులను బట్టి మూడు రోజులు ఐదు రోజులు చేసేటువంటి వాటిని వినాయక నవరాత్రులు అనరు. కాబట్టి సంవత్సరానికి ఒక్కసారే వచ్చేటువంటిది కాబట్టి అందరూ కూడా తొమ్మిది రోజులు చేసేటువంటి ప్రయత్నం చెయ్యండి. అలాగే మనకి ఇంకొక ప్రశ్నలు కూడా వస్తూ ఉంటాయి. మంగళవారం ఉద్వాసన చేయొచ్చా, శుక్రవారం ఉద్వాసన చేయొచ్చా అనేటువంటి ప్రశ్నలు కూడా వస్తుంటాయండి. తొమ్మిది రోజులు పూర్తయిన తర్వాత పదో రోజు ఏ రోజైనా ఉద్వాసన చేయవచ్చు. శుక్రవారమైనా చేయవచ్చు, మంగళవారమైనా చేయవచ్చు. తిథులతో అసలే సంబంధం లేదండి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు దయచేసి మననము చేసుకోండి, గుర్తు పెట్టుకోండి. వినాయక వ్రత మండపాల దగ్గర మనకు ఉండాల్సినటువంటిది భక్తి తప్పితే ఆడంబరములు కాదు. కాబట్టి ఇవన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని మనకు తెలుసు, ఎందుకంటే భాగ్యనగరం ఎప్పుడు కూడా భాగ్యంగా ఎందుకు ఉంటుంది అంటే కలవు చండీ వినాయకవు అన్నారు. అంటే వినాయకుణ్ణి అమ్మవారిని ఎవరైతే కలియుగంలో పూజిస్తారో వారికి తప్పకుండా అనుగ్రహం కలుగుతుంది. ఈ రెండు రెండు నవరాత్రులు మన భాగ్యనగరంలో ఉన్నటువంటి వారు తప్పకుండా ఆచరిస్తారు కాబట్టి ఇప్పటి వరకు భాగ్యంగా ఉంది. ఇక నుంచి కూడా ఇదే ముందుకు వెళ్ళే విధంగా మనం అందరం కూడా ప్రయత్నం చేద్దాం. ఆ గణపతి అనుగ్రహాన్ని పాత్రులవుదాం. జై శ్రీమన్నారాయణ.